అందరి పేర్లు కాకుండా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి డైరెక్టర్ గారికి మరియు సినీ యూనిట్కి, అదేవిధంగా పిల్లలందరికీ కూడా బాల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నాకు దాదాపు ఈ వరంగల్ డిస్టిక్లో 400 నుంచి 500 స్కూల్స్ తోటి కనెక్టివిటీ ఉంది మా సొసైటీకి. ఇందులోపట మా మిత్రుడు శ్రీ రాజ్ నరేంద్ర గారు, అన్న ఒక మంచి స్కూల్ కావాలి ఒక ప్రోగ్రామ్ చేసడానికి పోస్టర్ రిలీజ్కి అని చెప్పేస్తే, ఒక ఎన్విరాన్మెంటల్ మూవీకి అనువైనటువంటి స్కూల్ ఏదని నేను చూస్తే ఒక రాంబాబు గారి స్కూలు మన ఒక సుజాత స్కూల్ మాత్రమే కనబడింది. ఎందుకంటే వీరితో నాకు దాదాపు 6 ఏళ్ల పరిచయం. 6 ఏళ్ల పరిచయం లోపల రాంబాబు గారి గురించి చెప్పడం ఒక రోజులో కూడా అయిపోదు, ఈ స్కూల్ గురించి చెప్పడం ఒక రోజులో అయిపోదు, ఆల్మోస్ట్ 1 మంత్ పడుతుంది నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే ఇప్పుడు ప్రిన్సిపాల్ రూమ్లో పోతే ఎన్ని అవార్డ్స్ ఎన్ని రివార్డ్స్ ఉన్నాయనేది అది మాటల్లో చెప్పలేము. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ అంటే ప్రాణం ఇచ్చేటువంటి స్కూల్ ఏదైనా ఉన్నది అంటే సుజాత స్కూల్ ఇక్కడ నాకు తెలిసేసి ఇది నంబర్ 1 పొజిషన్. ఏదైనా వేదిక కావాలన్నా ఏది కావాలన్నా ఈరోజు పిల్లలకు ఉచిత విద్య, ఈరోజు వాళ్ళ అమ్మగారి పేరు మీద 40,000 రూపాయలతోటి ఇంత ఖర్చు పెట్టి ప్రోగ్రామ్ చేస్తున్నాడంటే ఏ కార్పొరేట్ స్కూల్ కూడా చేయదు. ఒక ఆయన ఈ స్కూల్కి ఒక ఎన్విరాన్మెంట్కి ఒక మోరల్ వాల్యూస్కి విలువ ఇచ్చి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాడంటే ఇది చాలా గొప్ప విషయం. రాంబాబు గారి గురించి ఎంత చెప్పినా అది తక్కువే అవుతుంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ చెప్పట్లేదు, 1 మంత్ పడుతుంది కరెక్ట్ చెప్పాలంటే మీ అందరికీ. రైట్, నెక్స్ట్ ఏంటంటే కలివి వనం అనేటువంటి ఒక మూవీ. వాస్తవానికి ఇప్పటి వరకు చూసిన సినిమాలు ఏంటి అంటే ఫ్యాక్షన్ మీద వచ్చిన సినిమాలు ఉన్నాయి, రొమాన్స్ మీద వచ్చిన సినిమాలు ఉన్నాయి, లవ్ మీద వచ్చినటువంటి సినిమాలు ఉన్నాయి, కక్షలు కార్పణ్యాల మీద వచ్చిన సినిమాలు ఉన్నాయి, కార్టూన్ సినిమాలు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే ఫుల్లీ కమర్షియలైజ్డ్, డబ్బుతోటే ముఖ్యం, ఎర్రవేసి ప్రజల్ని లాగేటువంటిది. కానీ అన్నదీసే సినిమా అలాంటిది కాదు. మోరల్ వాల్యూస్ ఉండేటువంటి సోషల్కి అంటే ఒక సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి అనేటువంటి కలివి వనం అనేటువంటి ఒక అద్భుతమైన మూవీ. ఈ మూవీ ఎంత గొప్పది అంటే పర్యావరణం అంటే ఏంటిది, పర్యావరణం రోజు రోజుకు ఎట్లా డిస్ట్రక్షన్ అవుతున్నది, మానవుడు చేసేటువంటి చేష్టల వల్ల ఈ ప్రకృతి ఎలా వినాశనం అవుతున్నది, దాన్ని సంరక్షించుకునే బాధ్యత లోపట విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, సమాజం పాత్ర ఏమిటి. ఎంత గొప్పదైన సినిమా అంటే నేను ప్రమోషన్ చేయట్లేదు, నేను వాస్తవం చెప్తున్నా, ఒక గ్రీన్ ఎన్జిఓగా చెప్తున్నా. ఈ సినిమా కనుక చూడకపోతే నిజంగా మనం మన భవిష్యత్తు లోపట ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని కోల్పోయినటువంటి ఫీలింగ్ వస్తుంది. నేను పక్కా చెప్తున్నా. దయచేసి విద్యార్థులందరికీ చెప్తున్నా, మీరు చూసేటువంటి ప్రతి సినిమా రూపాయి కానీ అన్న మొత్తం వెచ్చించేదంతా ఎన్విరాన్మెంట్ కోసం. ఈరోజు చిత్ర యూనిట్ పిల్లలందరూ కూడా ఉన్నారు. ఈరోజు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం తీసుకుంటున్నారు రెమ్యునరేషన్ ఎంతో నాకు తెలియదు, బట్ కాకపోతే పర్యావరణ పరిరక్షణ లోపట కలివి వనం అనేటువంటి ఒక మూవీ చరిత్ర సృష్టించబోతున్న త్వరలో, ఇక్కడనే కాదు తెలంగాణ మొత్తం, తెలంగాణ అంటే టోటల్గా చరిత్ర సృష్టించబోతున్నది. ఈ మూవీని ఖచ్చితంగా మీరే కాదు, మీరు, మీ తల్లిదండ్రులు, ఇంకా మీ బ్రదర్సు, మీ నైబర్సు ఖచ్చితంగా చూపించండి. ఎందుకంటే ఇప్పుడు చూపెట్టడం కాదు, ఆల్రెడీ ఇప్పుడు మేమే టికెట్లు బుక్ చేసుకుంటాం, 140 మంది ఉన్నాం, మాకే అడ్వాన్స్ కావాలని మేము చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అంత గొప్పనైనటువంటి మూవీ ఇది. తప్పనిసరిగా ఈ మూవీ చూడాలి. అసలు కలివి వనం అంటే ఏంటిదో అన్న ఇప్పుడు రివీల్ చేయడు, మీరు సినిమా చూసినాకనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మొత్తం ఇప్పి ఇక్కడ చెప్పారు, మీరు మూవీ చూడాలి, అర్థం చేసుకోవాలి. మీ స్కూల్స్కి మళ్ళీ రివ్యూస్ కోసం నేను వస్తా. నేను V6 channel, TV9 channel అందరూ వస్తాం. కలివి వనం ఎలా ఉన్నదో మీరు ఖచ్చితంగా కూడా దాని మీద మీరు చెప్పగలగాలి. ఇది 100% సక్సెస్ఫుల్ అయ్యేటువంటి సినిమా. దయచేసి మీ అందరూ కూడా ఆదరించండి. ఒక మూవీ గురించి ఒక డైరెక్టరు, చిత్ర సినిమా యూనిట్ మనకు రాష్ట్రం అంతా తిరుగుతున్నారంటే నిజంగా చెప్తున్నా, మా సినిమాను ఎక్కువ చేయమని కాదు, మేము తీసేటువంటి సినిమా ఒక సోషల్ అవేర్నెస్ సినిమా. దయచేసి మమ్మల్ని ఆదరించండి, ఒక మెసేజ్ను పంపించండి. ఈ రోజు గనక మీరు ఈ సినిమాను మిస్ కావడం అంటే నిజంగా చెప్తున్నా, రానున్న కాలం లోపల ఆక్సిజన్ క్యాన్లు రోడ్ల మీద కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. చెట్లను, పుట్టలను, జంతువులను మొత్తం స్క్రీన్ మీద చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రావద్దు అంటే మీలో ఉన్నటువంటి చైతన్యాన్ని నింపేటువంటి గొప్ప సినిమా కలివి వనం. లేస్తే పడుకుంటే కలివి వనం. ఎప్పుడున్నది మూవీ? 21st November. 21st November రోజున ఈ మూవీ రిలీజ్ ఉన్నది. ఆ రోజున టికెట్లు హౌస్ఫుల్ అని బోర్డు పెట్టుకోవాలి. థియేటర్ ఏం పెట్టుకోవాలి? హౌస్ఫుల్ బోర్డు పెట్టుకోవాలి. దయచేసి మీ అందరూ కూడా, అన్న మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయాలి. మీ టీచర్లకు చెప్పండి, టీచర్లు వాళ్ళ ఫ్యామిలీస్కి దయచేసి ఇవి చూడండి మేడం. రాంబాబు గారి స్కూల్లో ఇది జరుగుతున్నదంటే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 100% ఈ మూవీ చూడండి, పక్కోళ్ళకు చెప్పండి. ఇది ఒక సోషల్ అవేర్నెస్ ఉన్నటువంటి ఎన్విరాన్మెంటల్ సినిమా. చరిత్రలో కూడా ఎన్నో సినిమాలు వచ్చినాయి, కానీ ఎన్విరాన్మెంట్ మీద ప్రొటెక్షన్ పర్పస్ ఏది రాలేదు. హీరోలతోటి హీరోయిన్లతోటి డ్యూయట్ చేసి కోట్ల రూపాయలు గుంజేటువంటి సినిమాలో పెడుతున్నాం మనం, చాట్ బండార్లో పెడుతున్నాం, ఎక్కడో పెడుతున్నాం. కానీ ఒక మంచి మూవీకి మన ఫ్యామిలీతో అందరం వెళ్దాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మిత్ర బృందాన్ని అందరూ కూడా స్పెషల్ thanks చెప్తున్నాం. Thank you.